ప్రస్తుతం కులాలను సపోర్ట్ చేసే కొంతమంది బ్రాహ్మణ వర్ణాల వారు కావచ్చు, వాళ్ళ చెంచాలు కావచ్చు, మనుధర్మంలో ఉన్న కొన్ని పాయింట్స్ను చూపిస్తూ మనువు మనుధర్మం గొప్పది అని నెత్తి మీద పెట్టుకుంటున్నారు. కానీ ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే, మీరు నెత్తి మీద పెట్టుకునే మనుధర్మం నిజమైనదేనా, మనువు రాసిన మనుధర్మమేనా అని నిరూపించుకోండి. ఆ తర్వాత అంబేద్కర్కి సంస్కృతం వచ్చా రాదా, అంబేద్కర్ గారు మనుధర్మం చదివాడా చదవలేదా, మనుధర్మంని చెత్తకుప్పలో వేసి తగలబెడదామా ఇంకెందులోనైనా వేసి తగలబెడదామా, అసలు మనుధర్మం మంచిదా చెడ్డదా అని తర్వాత మాట్లాడుకుందాం. అప్పటి వరకు మా దగ్గర ఉన్న మనుధర్మ పుస్తకాలను భోగిమంటలో వేసి చలికాచుకుంటాం. అయినా ఈ పుస్తకాలను తగలబెట్టడం ఏంటి అని కొంతమంది మాట్లాడవచ్చు. పరాయి మత పుస్తకాలు మిమ్మల్ని కాఫీర్లు సైతాన్లు అంటేనే మీ మనోభావాలు దెబ్బతింటాయి. దేవుడు లేడు దయ్యం లేడు అని నాస్తికులు అంటేనే మీ మనోభావాలు దెబ్బతింటాయి. అలాంటప్పుడు సొంత మతంలో సొంత వాళ్ళను దళితులు అంటరాని వారు అని పుస్తకాలు రాస్తే మాత్రం వాళ్ళ మనోభావాలు దెబ్బతినవా? ఖచ్చితంగా దెబ్బతింటాయి. అలాంటి పుస్తకాలను చెత్తకుప్పలో వేసి తగలబెడతాం.